Hello all, happy Independence Day to all. So ఇది నేను చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్లీ మేము ఇండిపెండెన్స్ డే రోజునే చేసాము. సో కొంచెం కొబ్బరి తురుము, కొబ్బరి అండ్ బెల్లము తీసుకొని రెండు కడాయిలో వేసుకొని దగ్గర అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. సో ఇందులో ఏ ఇంగ్రీడియంట్ అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ కొబ్బరి బెల్లంతోనే టేస్ట్ వచ్చేస్తూ ఉంటుంది. సో ఇందులోని కొంచెం నేను ఇలాచీ పౌడర్ యాడ్ చేశాను, ఎందుకంటే ఫర్ స్మెల్ కోసం. అండ్ ఇలా మమ్మీ చెక్ చేస్తుంది, స్టిక్ అవ్వేలా చూడాలి. సో ఇలా ఇంకా దగ్గర అయ్యేలా లడ్డు చూసుకోవాలన్నమాట. సో ఇందులో నేను ఏం చేశానంటే కొంచెం ఎక్కువ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేశాను, ఎందుకంటే పిల్లలు తింటారు కదా. సో ఇది కొంచెం బలము.
సో
క్యాష్యూ అండ్ బాదం, కిస్మిస్ ఇవన్నీ వేసుకుని కలిపాను. సో ఈ విధంగా కలపాలి. సో ఇవన్నిటిని చల్లారిన తర్వాత రౌండ్గా ఉండలు ఉండలుగా చేసుకుని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని రోజు తిన్నా కూడా చాలా బాగుంటుంది. So thank you for watching. Please subscribe.